ఇలాంటి థంబ్నెయిల్ పెట్టి ఫ్యాన్స్ని హడావుడి చేయకండి బాబోయ్. అసలు ఎవరు పెట్టారో కానీ థంబ్నెయిల్ అసలుకి షాకింగ్గా ఉంది, అలానే నవ్వుతా కూడా నవ్వాలనిపిస్తుంది. ప్లీజ్ అండి బాబు, ఎందుకంటే ఫ్యాన్స్ చాలా చాలా హర్ట్ అవుతారు అలాగా థంబ్నెయిల్స్ పెట్టేసి. అది కూడా మన మనకి ఫేవరెట్ అయిన Mukesh gowda సార్ గురించి అలా థంబ్నెయిల్స్ పెడితే సో ఈ హట్లు ఈ హార్ట్ ఉంటుంది కదండి, చాలా చాలా బాధపడిద్ది. ఎందుకంటే ఉన్నవి పెట్టండి, అంతేగాని వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారంట, బ్రేకప్ అయ్యిందంట, అందుకే విడిపోయారంట. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంత దారుణంగా పెట్టారు కదా థంబ్నెయిల్స్. సి ఇలాంటివి థంబ్నెయిల్స్ పెట్టే వాళ్ళకి మరి కామెంట్స్ పెడతారా? అక్కడ కామెంట్స్ ఏం లేవండి, నేను చూశాను. అసలు నేను ఈ థంబ్నెయిల్ చూసినప్పుడు చాలా షాక్ అయ్యాను, నవ్వుకున్నాను కూడా. మోస్ట్లీ Mukesh gowda సార్ చూస్తే కూడా చాలా చాలా నవ్వుకుంటారు. ఎందుకంటే కొంతమంది కోపం వస్తుంది, బట్ సార్ అలా కోప్పడరులేండి. ఎందుకంటే ఫ్యాన్స్కి ఫ్యాన్స్ ఎంత ఇష్టంగా ఉంటారు, సార్ని ఎంత అభిమానిస్తారు అనేది సార్కి అయితే తెలుసండి. సో సార్ అయితే నవ్వుకుంటారు, లేదంటే కొంచెం ఏంటి ఇలా మరీ దారుణంగా తమ్నేలు పెట్టారనేసి అనుకుంటారండి. ప్లీజ్ అండి, మీరు అలా పెట్టకండి, ఎందుకంటే ఫ్యాన్స్ హర్ట్ అవుతారు వాళ్ళు లేనివన్నీ పెడితే. ఈ తమ్నేల్ చూసినప్పుడు నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఎందుకంటే Mukesh gowda సారు ఇప్పుడు సార్ కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా సారు మూవీస్ మీద పెట్టారు. ఆల్రెడీ ఏదైతే గీతా శంకరం వస్తుంది కదా, ఆ మూవీ ఒకటి, ప్రియమైన నాన్నకు, ఈ రెండు కూడా ఆల్రెడీ ప్రియమైన నాన్నకైతే రిలీజింగ్ ఉందండి. మనకి దాంట్లో ఒక బ్యూటిఫుల్ మదర్ క్యారెక్టర్లో మనకి సితారా గారు చేశారు. చాలా చాలా బాగుంటుందండి. ఎందుకంటే ఆవిడ సార్ ఇన్స్టాలో చాలా దాంట్లో అయితే పెట్టారంటే మో అంటే సార్ మదర్ క్యారెక్టర్లో ఉంటున్నారని. ఎందుకంటే మదర్స్ డే రోజు కూడా సార్ అయితే ఆవిడని పెట్టడం కూడా జరిగింది. ఆవిడ చాలా సీరియల్స్లో సినిమాల్లో కూడా ఉందండి. మేము చిన్నప్పుడు సినిమాల్లో ఉండేదన్నమాట. సో ఏదేమైనా కానీ ఏదన్నా విశేషం ఉంటే ఫ్యాన్స్కి చెప్పకుండా ఎందుకుంటారండి? ఎందుకంటే Mukesh gowda సార్కి తెలుగులో ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారు మనందరికీ తెలిసిందేనండి. Mukesh gowda సార్కి అయితే బాగా ఫేమ్ వచ్చింది. సార్ ఆల్రెడీ ఈటీవీలో ఒక మూవీ తీసి ఒక సీరియల్ తీశారని తెలుసు. సో మనకి ఆ సీరియల్ కన్నా కూడా ఆ సీరియల్లో సార్ ప్రేమ్ నగర్ అనే సీరియల్, ఆ సీరియల్లో సార్ అసలు ఎవరు గుర్తుపట్టలేదు. నాకు guppedantha manasu serial చూసిన తర్వాత తెలిసిందండి, ఓహో సార్ ఈ సీరియల్ తీసారా అనేసేసి. ఎందుకంటే అప్పుడు సార్ కూడా ఎవరికి పరిచయం లేదు. But sir life change change అయిపోయింది. సార్ ఈ రోజున మూవీస్ చేయటానికి కారణమైన మన తెలుగు ఆడియన్స్ అయితే సార్ అయితే ఎప్పటికీ మర్చిపోరని సే అనుకుంటున్నామండి. ఎందుకంటే సార్ ప్రతిదీ కూడా వాళ్ళ లాంగ్వేజ్ ఏదైతే సదా సార్ మదర్ లాంగ్వేజ్ కన్నడ ఉంటుంది కదా, దాంట్లో పెడతారు, అలానే తెలుగులో కూడా పెడతారండి. ప్రతిదీ కూడా ఏదైనా ఫెస్టివల్ వచ్చినప్పుడు విషెస్ కానీ, ఫెస్టివల్ వచ్చినా ఏదన్నా వచ్చినా కానీ సార్ కంపల్సరీగా అయితే ఫ్యాన్స్కి అయితే చెప్తానే ఉంటారు. మరి ఎంతమంది ఫ్యాన్స్ ఉన్నారని సార్కి తెలుసు. మరి తెలుగు ఇండస్ట్రీ అంటే సార్కి ఒక లైఫ్ ఇచ్చిందని తెలుసు. లైఫ్ ఇచ్చింది అనేసి అంటే మళ్ళీ వేరేగా అనుకోకుండా, ఎందుకంటే మరి guppedantha manasu ద్వారానే కదా సార్కి అంత ప్రేమ వచ్చింది ప్రేమ వచ్చింది ప్లస్ ఇప్పుడు మూవీస్లో యాక్ట్ చేయటానికి కూడా అదే ఇదే కదా బేస్ ఇది కదా. సో బేస్ని చాలామంది మర్చిపోరండి ఎవరో కూడా. నాకు తెలుసు కూడా Mukesh gowda సార్ అయితే బేస్ని కూడా మర్చిపోరు, ఎందుకంటే సార్ ప్రతిదీ కూడా షేర్ చేసుకుంటారు. మరి ఇంత పెద్ద విషయం సార్ ఎలా దాస్తారండి? ఎవరండి బాబు ఆ తమ్నేల్ పెట్టింది ఆవిడ, అసలు నాకు అర్థం కావట్లేదు. సిస్టర్ మీరు తమ్నేల్ చూసుకొని పెట్టండి సిస్టర్, మేము హర్ట్ అవుతాము ఫ్యాన్స్. మరీ ఏంటి పోనీ సార్కి మ్యారేజ్ అయిందనే ఏదో ఒకటి పాపం, ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా వ్యూస్ కోసమే అండి, ఏ వీడియో చేసినా కానీ వ్యూస్ కోసమే చేస్తారండి. ఎందుకంటే అందరికీ పనులు ఉంటాయండి ఇంట్లో, పనులు చేసుకుంటూ ఇట్లా యూట్యూబ్లో వీడియోస్ చేసుకుంటూ దాన్ని ఎడిటింగ్ చేసుకుంటూ దానికి తమ్నైలింగ్ క్రియేట్ చేసుకుంటూ దాన్ని అప్లోడ్ చేసుకుంటూ అంత ఈజీ ఏం కాదండి, చాలా ఉండిద్ది. కాకపోతే ఏంటంటే మరీ టూ మచ్ అండి మరి బాబు, పెళ్ళైపోయి కాపురం చేసేసి విడిపోయినట్లుగా చెప్పేస్తున్నారు. కొంచెం బాధగా ఉంది. ఎవరు పెట్టేవాళ్ళైనా కొంచెం మంచిగా తమ్నైల్ పెట్టండి, ఎందుకంటే సార్కి తెలుగు రాష్ట్రాల్లో బోల్డ్ మంది ఫ్యాన్స్ ఉన్నారండి బాబు, ఫ్యాన్స్ అందరూ హర్ట్ అవుతారు. పోతే సారు త్వరగా పెళ్లి చేసుకోవాలంటే సార్ ఇప్పుడు సార్ ఆల్రెడీ మన మదర్స్ డేకి సారు మనకి తెలుగులో ప్రోగ్రామ్స్ వచ్చారు, లవ్లీ మదర్స్ అనే ప్రోగ్రాంలోకి వచ్చారండి ఆల్రెడీ సార్, అప్పుడు చెప్పారు కూడా మనకి. సో త్వరలోనే మళ్ళీ ఇంకో దాని దాంట్లో మీ ముందుకు మళ్ళీ నేను రాబోతున్నాను. ఆల్రెడీ అయితే ఇప్పుడు బిజీగా ఉన్నారు, టూ మూవీస్లు అని చెప్పారు. ఇంకేమైనా వస్తుందంటే చాలామంది కూడా రావాలనే కోరుకుంటున్నాము, నేను కోరుకుంటున్నాను, తెలుగు తెలుగు వాళ్ళ Mukesh gowda సార్ అభిమానులు కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఎందుకంటే మనకి మళ్ళీ మళ్ళీ ఏదైనా ఒకేసారి వచ్చిద్దండి. మళ్ళీ బహుశా రక్షతో ఉన్న ఇంకో సీరియల్ తీసిన బహుశా ఇంత అంటే guppedantha manasu సీరియల్కి వచ్చినంత ప్రేమ వచ్చిద్దో రోజు మనం చెప్పలేం కదా.
సో ఏంటంటే వాళ్ళకి అది సింక్ అయింది, మంచి క్యారెక్టరు దాంట్లో ప్రతి ఒక్కరు కూడా అండి. ఎందుకంటే ఓన్లీ mukesh gowda sir అనే కాదు, mukesh gowda sir అందరికీ అమ్మాయిలకి అట్రాక్ట్ అవుతే దానికి స్టోరీ తగ్గట్టుగా సాయి కిరణ్ గారు కానీ, అలానే జ్యోతి మేడం కానీ, అలానే రక్ష గారు, వీళ్ళందరూ కలిస్తేనే ఒక బ్యూటిఫుల్ సీరియల్. ఈ రోజు కూడా మనము ఈ టూ ఇయర్స్ అయిపోయినా కానీ ఈ రోజు కూడా మనం చెప్పుకుంటున్నాము అనేసి అంటే ఎంతమంది క్యారెక్టర్లు బాగుండబట్టే మనం ఈ సీరియల్ని చెప్పుకోగలుగుతున్నామండి. అంటే నాకు mukesh gowda sir అంటే అభిమానం కాబట్టి నేను Mukesh Gowda sir Mukesh Gowda sir అని అంటున్నాను. ఫీల్ అవ్వకండి, పాపం మొన్న ఎవరు నాకు కామెంట్స్ పెట్టారు, మీరు Mukesh Gowda sir Mukesh Gowda sir అన్నారు అందరూ అండి. నిజమేనండి, బ్యూటిఫుల్. ఎందుకంటే జ్యోతి మేడం క్యారెక్టర్ ఎంత బాగుండేదండి అసలుకి. నేను అయితే ఆమె క్యారెక్టర్కి అసలు ఫిదా అయిపోతాను. ఎందుకంటే నేను పర్సనల్గా వెళ్ళి వాళ్ళని కలిశాను కాబట్టి. ఏదైతే డివిఎస్టి కాలేజ్ ఉందో అక్కడ కాలేజ్ ఇది వచ్చేసి మనకి సికింద్రాబాద్కి ఇంకా చాలా దూరం ఉండిద్దండి. అది నారాయణ కాలేజీ సైడ్ ఉంటుందన్నమాట. అది నాకు నేను మర్చిపోయాను. ఆ ఏరియాకి వెళ్ళి నేను షూట్ జరుగుతున్నప్పుడు వాళ్ళని కలిసి వాళ్ళ ఫొటోస్ కూడా నేను దిగానండి. దిగి కూడా మన ఛానల్లో చాలా కూడా నేను అప్లోడ్ చేశాను కూడా. mukesh gowda సారి, రక్షా గారి, అలానే జ్యోతిరాయ్ మేడం, సాయి కిరణ్ గారి, ఇంకా మనకి mukesh gowda సార్ ఫ్రెండ్ ఉన్నారు కదా ఆయన కానీ, ఇంకా వీళ్ళందరితో కూడా నేను ఫొటోస్ దిగాను, ఆల్రెడీ అప్లోడ్ చేశాను కూడా అండి మన ఛానల్లో. సో ఏంటంటే నేను పర్సనల్గా వెళ్ళి వాళ్ళని కలిసాను కాబట్టి వాళ్ళ ఎంత రియల్గా ఎంత బాగుంటారో నేను చూశానండి. బా అసలు జ్యోతి మేడం మేడం వస్తుంటే అసలు ఒక లైన్, ఒక లేడీ సింహం వచ్చినట్లే ఉందండి. అందరికన్నా లాస్ట్ దిగింది ఆవిడతోనే ఫొటోసు. ఏం చెప్పారంటే నాకు, మేడము ఇప్పుడే ఎవ్వరు ఫొటోసు, మేడము షూట్ అయిపోయిన తర్వాత నిదానంగా ఇస్తారు, ఇప్పుడు వెళ్ళి ఎవరన్నా అడిగారంటే మేడముకి కోపం వస్తుంది, అంటే నేను ఉన్నది చెప్తున్నానండి, కోపం వస్తుంది, మీరు మేడము తర్వాత మేము చెప్తాం మేడంకి, మేడం ఓకే అంటే దిగండి అనేసి అన్నారు. ఇంకా ఫస్ట్ ఫస్ట్ నేను దిగింది సాయి కిరణ్ సార్తోనండి. ఎందుకంటే ఆ కాలేజీలో వీళ్ళందరూ కూర్చున్నారనమాట. కూర్చున్నప్పుడు సాయి కిరణ్ సార్ బయటకు వచ్చేసరికి సాయి సార్ అని పిలిచారు, సార్ వచ్చారు. అంటే నేను మామూలుగా పిలిచాను, సార్ వెనక తిరిగి చూశారు, గబగబా వెళ్ళాను, వెళ్ళి సార్తో మాట్లాడి ఫొటోస్ దిగాను అనమాట. తర్వాత రక్షా మేడం వచ్చారు, సేమ్ బయటికి రక్షా మేడం గారితో దిగాను. తర్వాత mukesh gowda sir చాలా లేటుగా వచ్చారండి. ముఖేష్ సారు భోజనం చేస్తున్నారు అనేసి చెప్పారు, చాలా లేటుగా వచ్చారు. తర్వాత వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారు కదా, ఆయన పేరు కిరణ్ గారు, ఆయన దగ్గరికి మేమే వెళ్ళామన్నమాట. మంచిగా పడుకున్నాడు అనమాట ఆయన ఏసీ గదిలో. వెళ్ళేసేస్తే వాళ్ళు చెప్పారు ఫొటోస్ దిగటానికి వచ్చారంటే సరే రండి అన్నారు. ఫొటోస్ దిగాము.
తర్వాత సాక్షితో దిగామన్నమాట. ఇలా మేము షూట్ లొకేషన్కి వెళ్ళాం కాబట్టి మేము ఉన్నాండి. అయితే జ్యోతి మేడం మమ్మల్ని అడగనివ్వలేదు, మేడంకి కోపం వచ్చింది, మేడం ఎప్పుడు పడితే అప్పుడు దిగరు సెల్ఫీస్, మేడం ఒక టైం చెప్తారు అన్నారు. సో అదండి. సో ఆమె చాలా చాలా మంచి, అసలు ఆమె స్ట్రక్చర్ కానీ మేడము అసలు ఎంత అంటే ఒక ప్రొఫెషనల్గా కదా ఆమె గెటప్, సో అలానే ఉందండి. చాలా చాలా బాగుంది, రియల్గా చూశాను కాబట్టి చెప్తున్నాను. సో అదండి. సో ఒక బ్యూటిఫుల్ మెమరీస్ అనమాట. ఎప్పుడు సార్ వాళ్ళు చెట్టు కింద కూర్చుంటారు కదా, చెట్టు కింద కూడా నేను చాలాసేపు కూర్చున్నానండి, అక్కడ కూడా ఫొటోస్ దిగాను. సారు రిక్షా మేడము ఏదైతే వాలీబాల్ ఆడతారు కదా గ్రౌండ్, ఆ గ్రౌండ్కి వెళ్ళి కూడా నేను చాలాసేపు ఉన్నాను. సో ఇలా ఏంటంటే దగ్గరగా ఉండి చూసాం కాబట్టి మనం చెప్పగలుగుతున్నామండి. సో బాగుండేది, ఎందుకంటే మన తెలుగు వాళ్ళని అభిమానిస్తున్న సీరియల్ కాబట్టి థంబ్నెయిల్ కొంచెం చూసుకొని పెడితే బాగుండిద్ది. కోర్స్ మన అందరికీ ఉందండి ఫ్యాన్స్, కానీ రియల్ వేరు రీల్ వేరు కదండి. ఇక్కడ మనకి అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా Mukesh Gowda sir Raksha madam marriage చేసుకోవాలనే కోరుకుంటున్నారు. బట్ ఏంటంటే మనం మనం అనుకుంటే సరిపోదు కదండి, పైన ఉన్నవాడు మా వాళ్ళకి తదాస్తు అంటే అయిపోతుంది. సో కోరుకుందాము అందరము, మరి ఇద్దరు కూడా మ్యారేజ్ అవ్వాలనేసి మనందరం కోరుకుందాం. బట్ అలాంటివైతే ఇక్కడ మనకి ఏమీ చెప్పలేదు, ఎందుకంటే ఒక ఇంటర్వ్యూలో చెప్పారనమాట. సో అందరూ అలా అంటారు కానీ ఎవరు ప్రొఫెషనల్ లైఫ్లో వాళ్ళు ఉన్నాము అని అంటారు. మేబీ కలవచ్చేమో, చెప్పలేము కదా, చెప్తే మనకి చెప్తారు కదా, ఫ్యాన్స్కి చెప్పకుండా అయితే ఉండరు కదా. ఎందుకంటే the most popular serial ఏంటంటే guppedantha manasu serial కదా. మరి అంత మంచి సీరియల్ ఉన్నప్పుడు వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుంటే మరి ఫ్యాన్స్కి చెప్పకుండా ఎందుకుంటారు? అసలు వాళ్ళిద్దరు పెళ్లి చేసుకుందే మన ఫ్యాన్స్ వల్ల కదా. ఒకవేళ చేసుకుంటే, ఎందుకంటే మరి ఫ్యాన్స్ ఇంతగానో ఆదరించబట్టే కదా guppedantha manasu serial వాళ్ళిద్దరు కలిసింది, వాళ్ళు పెళ్లి చేసుకుంది అని వాళ్ళకి కూడా ఉండేది కదా. సో కంపల్సరీగా అయితే మనకు చెప్తారు. వాళ్ళు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో యాక్టివ్గా ఉంటారు. నేను mukesh gowda సార్ కూడా రెండు పోస్టులు అయితే పోస్ట్ చేశారు. Raksha gowda అయితే రోజు పెడతానే ఉంటారు. సో వెయిట్ చేద్దాం మనం, ఎందుకంటే వాళ్ళ పర్సనల్ లైఫ్స్ కదా అది. పర్సనల్స్ లైఫ్ ఉన్నప్పుడు అటు ఫ్యామిలీస్ ఉంటాయి, ఇటు ఫ్యామిలీస్ ఉంటాయి, మాటలు ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇద్దరికి ఇష్టం ఉండాలి, వాళ్ళ కెరియర్ని చూసుకోవాలి, వాళ్ళ లైఫ్ని చూసుకోవాలి, వాళ్ళు సెటిల్ అయ్యారు లేదా ఆలోచించుకోవాలి. సో ఇవన్నీ చూసుకున్న తర్వాతే కదా మ్యారేజ్. ఏంటంటే అంటే నార్మల్గా ఉన్న వాళ్ళు అనుకోండి చేసేసుకుంటాము, అంటే వాళ్ళు ఒక కెరియర్ స్టార్ట్ చేశారు కదా, కెరియర్ చూసుకుని వాళ్ళు చేసుకుంటారు. ఎందుకంటే ఉట్టిగా చేసుకోరు కదా. ఇప్పుడు మనం ఏదైనా జాబ్ హోల్డర్స్ అనుకో, మనం జాబ్ చేసుకుంటే చేసుకోవచ్చు. అంటే వాళ్ళు ఒక ప్రొఫెషనల్ లైఫ్లో ఉన్నారు కాబట్టి ఇప్పుడిప్పుడే కొంచెం mukesh gowda sir పెద్దగా అంటే పెద్ద పెద్ద మూవీస్ చేస్తున్నారు కాబట్టి సో ఆలోచించి చేసుకుంటారు కదా. మనం మనం మన డెసిషన్ కదా కదా సార్ వాళ్ళ డెసిషన్, వాళ్ళ ఫ్యామిలీ డెసిషన్ కదా, వీళ్ళ మీద ఆధారపడి ఉండదు కదా. సో అలాంటివి ఏదైనా చేసుకుంటే కంపల్సరీగా అయితే ఫ్యాన్స్కి చెప్తారనే అనుకుంటున్నాము, చెప్తారు కూడా. సో ఇదండి, నాకు ఎందుకు ఈ వీడియో చేయాలనిపించింది అంటే Mukesh gowda సార్ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. guppedantha manasu serial ఎవరు మర్చిపోతారు చెప్పండి? ఎవరన్నా మర్చిపోతారండి? నిజంగా మాట్లాడుకుందాం, ఎవ్వరు మర్చిపోరు కదా. సో అందుకే ఈ వీడియో అండి. సో మనము అందరం కూడా ఒక్కటే, మనం చేయలేకపోయినా కానీ జస్ట్ మనసులో మాత్రం ఎవరైతే అభిమానం ఉన్నారో ఆ అభిమానులు వాళ్ళిద్దరు కూడా కావాలని కోరుకుందాము. సో పెళ్లి చేసుకుంటే మీతో పాటు నేను కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను కదండి. సో వాళ్ళు ఆలోచించుకుంటారు కదా, పెళ్ళంటే ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు చూసి చేసుకోవాలంటారు కదా. సో వాళ్ళు ఆలోచించుకొని చేసుకున్నప్పుడు ఫ్యాన్స్కి అయితే ఖచ్చితంగా చెప్తారు కదా. సో అదండి, ఈవిడ ఎవరో ఒకరు తమ్నైల్ పెట్టింది, గ్రేట్ అండి బాబు. మీకు హ్యాట్సాప్ చెప్పుకోవాలండి, ఎందుకంటే అంత ధైర్యంగా పెట్టారు తమ్నైలు. సో హ్యాట్సాప్ అండి. సో ఏంటంటే ఇంకా Mukesh Gowda sir, Raksha madam వాళ్ళ కెరియర్ మీద ఫోకస్ ఉందండి. సో ప్రజెంట్ అయితే ఇలాంటివి లేవనే అనుకుంటున్నాము, ఉంటే తప్పకుండా ఫ్యాన్స్కి చెప్తారు. సో మీరు కూడా Mukesh Gowda సార్ ఫ్యాన్స్ అయితే ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.